శ్రీ గురుభ్యో నమః. పాండవులు అరణ్యంలో ఉన్న సమయంలో అర్జునుడు ఓసారి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడు తన పుత్రుడైన అర్జునుడికి ఆతిథ్యమిచ్చి గంధర్వ విద్య, దేవాసుర యుద్ధ విద్యలు నేర్పించాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న అప్సరస ఊర్వశి అర్జునుడి యొక్క అందం, బలశాలితనం, యుద్ధ విద్యలు చూసి అతడిపై మోహపడింది. ఊర్వశి అర్జునుడి వద్దకు వచ్చి, ఓ పాండునందన, నువ్వు ఎంతో అందగాడివి, నీకు నేను అనుకూలంగా ఉంటాను, నన్ను అంగీకరించు అని చెప్పింది. అప్పుడు అర్జునుడు ఊర్వశితో, ఓ ఊర్వశిదేవి, నీవు నా పూర్వీకుడైన పురూరవుని భార్యవు కనుక నిన్ను నేను తల్లిలా చూస్తున్నాను, నా ధర్మానికి విరుద్ధంగా నడుచుకోలేను అని గౌరవంగా చెప్పాడు. ఈ మాటలు విన్న ఊర్వశి ఎంతో ఆశ్చర్యానికి గురి అయింది. దేవలోకంలో ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఆమెను తిరస్కరించలేదు. దీనిని అవమానంగా భావించి కోపంతో అర్జునుడిని, నీవు నన్ను తిరస్కరించావు, అందుకు నువ్వు ఒక సంవత్సరం పాటు నపుంసకుడిగా మారిపోతావని శాపం పెట్టింది. అర్జునుడు భయంతో ఈ విషయం ఇంద్రుడితో చెప్పగా ఇంద్రుడు చిన్నగా నవ్వి, ఊర్వశి శాపం నీకు ఒక వరంగా మారుతుంది అర్జున, కాబట్టి భయపడకు అని చెప్తాడు. విరాట రాజ్యంలో అజ్ఞాతవాసం చేసే సమయంలో అర్జునుడు బృహన్నలా మారి ఊర్వశి శాపాన్ని ప్రయోజనకరంగా ఉపయోగించుకున్నాడు. ఈ విధంగా మనకి అర్జునుడి యొక్క ధర్మ నిబద్ధత, అలానే శాపాన్ని కూడా వరంగా మార్చుకున్న తన తెలివితేటలు అర్జునుడు ఎంత నీతిమంతుడో కూడా తెలియజేస్తున్నాయి.